ఈ నెలలో ఈ వాక్యాన్ని వినుచున్న ప్రతి బిడ్డ సంఘములో, ఆరాధన మందిరములో, అంతేకాదు ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్ లైవ్లో ఈ యొక్క నెల వాగ్దాన సభను, ఆ వాక్యమును వినుచున్న ప్రతి బిడ్డకు దేవుడు సిద్ధం చేసిన ఒక అద్భుతమైన అనుభవం ఏంటో తెలుసా? ఈ నెలలో జరగబోతుంది ఏంటో తెలుసా? ఈ నెలంతా కూడా సర్వోన్నతుని యొక్క మహాదయ నిన్ను కమ్ముకోబోతా ఉంది, నీ మీద కుమ్మరించబడతా ఉంది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లి. ఎవరైనా పెళ్ళిళ్ళు ఆగిపోతే మీరు బాధపడకండి. God has a better plan for you. చెప్పండి ఈ మాట అందరూ, చెప్పండి గట్టిగా. ఉద్యోగం రాకపోతే బాధపడకండి. God has a plan for you, a better plan for you. దేవుడు ఇంకా మంచి ఉద్యోగం సిద్ధం చేశాడు. నిరుద్యోగులతో మాట్లాడుతున్నాను. ఎన్ని కాల్ లెటర్స్ కోసం ఎదురు చూశానండి, ఒక్క కాల్ లెటర్ కూడా రాలేదండి. ఎన్ని ఉద్యోగాలు ఇంటర్వ్యూలకి వెళ్ళానండి, ఒక్క ఇంటర్వ్యూలో కూడా నాకు సెలెక్ట్ కాలేదండి. మీరు బాధపడుతున్నారు కదా. ఈ నెలలో మీ పట్ల దేవుడు చేయబోయే మాట చెబుతున్నాను. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం మీకు అందరికీ తెలుసు. ఆఖరణో మాట ఉంటుంది అక్కడ. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె మీద, ఆమె పట్ల దయ పుట్టించాడు దేవుడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లించండి. గట్టిగా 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 గట్టిగా. ఈ నెలలో ప్రతి బిడ్డ పట్ల దేవుడు చేయబోయే కార్యం ఆయన తెలియజేస్తా ఉన్నాడు. ఈ నెలలో.